కోడి ముందా గుడ్డు ముందా అని, విత్తనం ముందా చెట్టు ముందా అని అడుగుతుంటారు. మనం విత్తనం ముందని అన్నాం అనుకో, చెట్టు లేకుండా విత్తనం ఎక్కడ వస్తుంది అంటాడు. చెట్టు ముందు అన్నాం అనుకో, విత్తనం లేకుండా చెట్టు ఎక్కడి నుంచి వస్తుంది అని అంటారు. కోడి ముందా గుడ్డు ముందా అని అడిగినప్పుడు కోడి ముందు అన్నాం అనుకో, గుడ్డు లేకుండా కోడి ఎట్ట వస్తుంది అంటారు. కోడి అన్నాం అనుకో, గుడ్డు లేకుండా. అరే బ్రా బాబు, ఇది ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత నువ్వు మాట్లాడేది సింపుల్ లాజిక్ చెప్తున్నావు ఇక్కడ. ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత విషయం నువ్వు చెప్తున్నావు. అసలు ప్రాసెస్ స్టార్ట్ చేసింది దేవుడని మేము చెప్తున్నాం. కోడి ముందా గుడ్డు ముందా అంటే దేవుడు చెప్తున్నాడు గుడ్డు పెట్టే కోడి ముందు. విత్తనం ముందా చెట్టు ముందా అంటానికి దేవుడు అంటున్నాడు విత్తనాలు ఇచ్చే చెట్టు ముందు. బైబిల్ ఎంత చక్కగా రాయబడిందో చూద్దాం, ఆ మాట చదువుదాం మనం ఒకసారి. చూడండి, పదో వచనం నుంచి, దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రం అని పేరు పెట్టెను, అది మంచిదని దేవుడు చూశాను. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను, చెప్పండి ఏం చెట్లు? ఆ విత్తనాలు ఇచ్చే చెట్లను చేశాడు ఆయన. చెట్టు ముందా విత్తనం ముందు కాదు బాబు, విత్తనాలు ఇచ్చే చెట్టు. బాగా నేర్చుకో ఇది. విత్తనాలు విత్తనములు ఇచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను. చూడు మళ్ళీ ప పన్నెండవ వచనంలో, భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనములిచ్చు చెట్లును తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలవృక్షములను ఒలిపించాడు. చెట్టు ముందు, విత్తనం కాదు. చెట్టును చేసిన తర్వాత ఇక దాని నుంచి విత్తనాలు వచ్చాయి. ఇప్పుడు ప్రాసెస్ పెట్టాడు. ఎందుకంటే విత్తనాలు ఉంటేనే చెట్టు వస్తుంది, ఆ చెట్టు నుంచి విత్తనాలు వస్తాయి, ఆ విత్తనాల నుంచి మళ్ళీ చెట్టు వస్తుంది, ఆ చెట్టు నుంచి మళ్ళీ విత్తనాలు వస్తాయి, ఆ విత్తనాల నుంచి మళ్ళీ చెట్టు వస్తుంది. ఈ ప్రాసెస్ ఎప్పుడంటే మొట్టమొదట విత్తనాలు ఇచ్చే చెట్లను తయారు చేసి పెట్టిన తర్వాత, మొలిపించిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ అయింది. గుడ్డు పెట్టే కోడిని సృష్టించిన తర్వాత అది గుడ్డు పెట్టడం, అక్కడి నుంచి మళ్ళీ కోడి రావటం, మళ్ళీ గుడ్డు రావటం, మళ్ళీ కోడి రావటం, ఈ ప్రాసెస్ స్టార్ట్ అయింది. కానీ ప్రారంభంలో దేవుడు వాటిని చేసేటప్పుడు ఇలా చేశాడు. సైన్స్ అనేది ఆయన సృష్టించిన తర్వాత వచ్చిన నియమము. ఆయన పెట్టిన ప్రాసెస్ పేరు నువ్వు సైన్స్ అని చెప్పుకుంటున్నావు. కానీ సైన్స్ను ఈ ఈ ప్రాసెస్ని పుట్టించింది ఆయన. ఆయనకు అసాధ్యమైనది ఏమిటండి? సైన్స్ రూల్స్ నీకండి, ఆయనకేముండవు. సైన్స్ రూల్స్నే తిరిగి రాసే దేవుడు ఆయన. మనకందరికీ తెలుసు. చాలా అద్భుతమైన విషయాలు కొన్ని మీకు చెప్తాను. దేవుని శక్తికి మానవుని శక్తికి ఎంత తేడా ఉంటుందో. దేవుడు శాస్త్రాతీతుడు అనమాట. సూపర్ న్యాచురల్ పవర్స్ కలిగిన వాడు దేవుడు. నీకు సైన్స్కి మించిన జ్ఞానం కలిగిన వాడు దేవుడు. ఆయన సృష్టించిన వాటిలో కొన్నిటిని తెలుసుకొని సైన్స్ అని పేరు పెట్టుకున్నారు. మీకు చెప్తాను నేను కొన్ని విషయాలు. దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడు, అద్భుతమైన కార్యాలు, నీ సైన్స్కి విరుద్ధమైన కార్యాలు. విరుద్ధమని చెప్పకూడదు అసలు, నీ సైన్స్కి అందని కార్యాలు. దేవుడు ఐగుప్తులో ఉన్నప్పుడు ఐగుప్తు దేశమంతటి మీద వడగళ్ళు, పిడుగులు ఇవన్నీ కురిపించాడు. కానీ ఒక ప్రాంతంలో కురవలేదు, గోషేన్ అనే ప్రాంతంలో. ఒక ప్రాంతంలో కురవకుండా మిగతా దేశమంతా కురిపిస్తాడు ఆయన. ఇది ఎంత విచిత్రమో చూడు. దేశమంతటా కప్పలు వచ్చినాయి. వాళ్ళ మంచాల మీదకి, గిన్నెల్లోకి, గాబుల్లోకి, డ్రమ్ముల్లోకి, ఇళ్ళ మీదకి కప్పలు వచ్చిన దేశమంతా. కానీ ఆ ఇశ్రాయేలు నివసిస్తున్న ఆ ప్రాంతంలో మాత్రం ఒక్కటి కూడా రాలేదు. ఊరంతా పేర్లు వచ్చినాయి, కానీ ఆ ప్రాంతంలో రాలేదు. ఏ రోగం వచ్చినా ఆ ప్రాంతంలో రాకుండా మిగతాడు చేశాడు. ఇది ఎవరైనా చేయగలుగుతారు ఎట్లాగా? ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేశాడండి. ఏ సైంటిస్టు చేస్తాడు? సైంటిస్టులు అందరు కట్టకట్టకని రమ్మని ఈ కార్యం చేయమని చూద్దాం. ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు ఆయన. బండలో నుంచి నీళ్ళండి, నువ్వు కొట్టు బండలో నుంచి నీళ్ళు వస్తుందా? ఆకాశం నుంచి మన్నా, పైనుంచి మాంసం. ఒకసారి ఇశ్రాయేల్ అందరూ ఎవరు యాజకులుగా ఉండాలి అనే దాని మీద చిన్న వాగ్వాదం లాంటివి వస్తే, తగాదా లాంటిది వస్తే, అప్పుడు మోషేకు దేవుడు చెప్పినట్టుగా వాళ్ళందరూ ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క కర్ర తీసుకొస్తారు. గోత్రానికి ఒక్కొక్క కర్ర. సంఖ్యాకాండం పదిహేడో అధ్యాయంలో మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి. గోత్రానికి ఒక్కొక్క కర్ర తీసుకొచ్చి ఆ నైట్ పూట మందసం ఎదుట దేవుని మందిరంలో ఆ కర్ర, ఎండిపోయిన కర్రలు అనమాట, మును మునకూరలు లాంటి కర్రలు, బాదం చెట్టు కర్రలు అనమాట, తీసుకొచ్చి పెట్టేస్తారు. పొద్దున్నే లేచి చూస్తే ఏ కర్ర అయితే చిగురించి పూలు పూసి బాదం కాయ కాస్తుందో ఆ వంశాన్ని, ఆ వర్గాన్ని, ఆ గోత్రాన్ని దేవుడు ఎన్నుకున్నాడు, ఎన్నుకున్నట్టు లెక్క అనమాట. అలా జరగాలి. దానికోసం ఒక్కొక్క గోత్రం నుంచి ఒక్కొక్క కర్ర తీసుకొచ్చి పెట్టారు. పొద్దున్న లేచి చూస్తే అహరోను లేవి గోత్రం యొక్క కర్ర చిగురించి పువ్వులు పూసి బాదం కాయ కూడా కాసింది ఒక్క నైట్లో. ఎండిపోయిన కర్ర నువ్వు పెట్టు నైట్లు, ఒక నైట్ పెట్టండి మీరు ఎండిపోయిన కర్ర, పొద్దున్న లేచి చిగురించి వికసించి పూలు పూసి బాదం కాయలు కాయాలి. కాసిద్దా? ఇది సైన్స్కి విరుద్ధమా ఏంటి? ఇది సైన్స్ ఒప్పుకుంటుందా దీన్ని? Super natural powers.
సైన్స్కు అందని గొప్ప శక్తి. దేవుడు తలుచుకుంటే ఆయనకు అసాధ్యం అనేది ఏముందండి అసలు? మట్టిలో నుంచి మనిషిని చేసిన దేవుడు ఆయన. ఎండిపోయిన కర్రను చిగురించి పువ్వులు కాసి బాదం కాయ కాసి ఒక నైట్లో నువ్వు నువ్వు ఏదైనా ప్రాసెస్ చేయి, ఒక నైట్లో అది జరిగింది అని చూద్దాం. దేవుని కార్యాలు అంత ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఇంకో మాట చెప్పనా, యోనాని నీనెవె పట్టణానికి వెళ్ళమని చెప్పినప్పుడు ఆ నీనెవె పట్టణంలో బాగా ఎండ కాస్తుందని బాధపడ్డప్పుడు ఒక్క నైట్లోనే దేవుడు సొరకాయ చెట్టుని మొలిపించి పెద్ద తీగ అయ్యేటట్టుగా అతనికి నీడనిచ్చేటట్టుగా చేశాడు ఒక్క నైట్లోనే. నువ్వు ఒక నైట్లో గింజ నాటితే చిన్న మొలక వస్తుంది మహా అయితే, ఒక నైట్లో రాదు అది కూడా, వస్తే ఒక ఒక చిన్న మొక్క వస్తుంది. కానీ ఒక మనిషికి నీడనిచ్చే పందిరంత పాకే అంత పెద్ద తీగ వస్తుందా? That is God. దేవుడు అంటే అది. ఒక నైట్లో చెట్టు అండి. సూర్యచంద్ర నక్షత్రాన్ని ఆపేశాడు ఒక రోజే ప్రార్థన చేస్తే. ఎవరు? యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రులను ఆపేయటం, స్టక్ అయిపోవటం అక్కడే, దినం అనేది ముందుకెళ్లకుండా. ఇది నీ సైన్స్కి వ్యతిరేకం అని నువ్వు అంటావు. మరి సైన్స్కి మించిన కార్యం ఇది. దేవునికి అసాధ్యం అనేది ఏముందండి? పిచ్చోళ్ళు కాకపోతే. సూర్యుడు లేకుండా మొదటి మూడు దినాలు ఎలా గడిచాయంటే ఎంత తిక్కలోడు అనాలి చెప్పండి. సూర్యుడు లేకుండా మొదటి మూడు దినాలు ఎట్ట గడిచాయంటే ఆయన చేసిన ఆయన ఎవరు అనుకుంటున్నావు నువ్వు? మీ ఇంటి పక్కన సుబ్బారావు అనుకుంటున్నావు ఏంటి? సృష్టిని చేసిన దేవుడు అండి. ఎవరిని ప్రశ్నిస్తున్నావు అసలు? తల తలలో ఏమైనా గుజ్జుందా అసలు చెప్పండి? సూర్యుడు లేకుండా ఒక దినం దేవుడు చేయలేడా? దేవుడు చేయగలడు. అక్కడ చాలా క్లియర్గా చెప్పాడు, అరే బాబు సూర్యుడు రాకముందు ఒక వెలుగు ఉండింది, చేశాడు ఆయన. ఆ వెలుగును చీకటిని వేరుపరిచే కార్యం ఆయనే చేశాడు. ఆయన చేసి ఆయన సృష్టించిన ఒక సూర్యుడే చీకటిని పారదోసి వేరు చేస్తే దేవుడు ఎందుకు చేయలేడండి? ఆ సూర్యుని చేసిన దేవుడు చీకటిని వెలుగును వేరెందుకు చేయలేడు? ఆ వెలుగు వలన కలిగినదే ఈ సృష్టిలో ఉన్న దినాలు. ఈ ఆరు దినాల తర్వాత టైం క్యాలిక్యులేషన్కి అప్పుడు సూర్యచంద్రుల్ని యాక్టివేషన్లోకి అప్పుడు.